మొత్తానికైతే పాండవులు సిర్రగోని ఆడిన బండ దగ్గరికి చేరుకున్నాం. ఇవి ఇది సిర్రగోన బద్దుల్లాగా ఉంటాయి కాబట్టి, ఇది పాండవుల నేపథ్యం ఉంది కాబట్టి పాండవులు స్వయంగా సిర్రగోన ఆడిరని చెప్తారు. ఇట్లా ఒకసారి ఈ బండ చూడండి. ఈ నేపథ్యము విశాలమైన పరుపు బండ, బెడ్ రాక్ లాంటిది. ఆ గుట్టకి కింది భాగంలో ఉంది. అందుకే మనకు పైన అక్కడొక బండ అక్కడొక బండ కనిపించినప్పటికీ ఇక్కడ గుట్ట దిగువకు చేరుకున్నాడు. అంటే పదివేల ఏళ్ల కిందట గుట్ట పైన జీవించిన మానవులు క్రమక్రమంగా జంతువులను మచ్చిక చేసుకుంటూ వ్యవసాయం చేసుకునే క్రమంలో ఈ విశాలమైన పరుబండ కింద రాతి పనిముట్లు తయారు చేసుకుని వ్యవసాయం సాగు చేశారు. అంత గొప్ప పాండవుల బండ ఇది. సో అంటే ఈ నిజానికి ఇవి పాండవులు సిర్రగోనే ఆడినవని కాదు, రాతి పనిముట్లు తయారు చేసుకునే క్రమంలో, పదును పెట్టుకునే క్రమంలో, మన్నికగా తయారు చేసే క్రమంలో ఈ రాతి ఉపరితలంపై ఆ రాతి పనిముట్లను పదే పదే రాకు నునుపు చేసుకుంటారు. అట్లా రాతి పనిముట్లు తయారవుతాయి. పురావస్తు పరిభాషలో దీన్ని గ్రూవ్స్ అంటారు. మామూలు భాషలో దేవుని పాదాలు, రాముని పాదాలు, ఇట్లా రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. ఇది నవీన శిలాయుగానికి చెందిన చరిత్రకు సాక్ష్యం ఇవి. మరి ఈరోజు మనం పాండవుల గుట్టకి ఒక కొత్త అంశాన్ని, ఒక కొత్త ప్లేస్ని పరిచయం చేస్తాం. మా డిస్కవరీ బృందం అంతా ఘోరంగా కలిసిపోయారు. మా ఉదయం పదింటికి ఎక్కితే మూడు మూడు అవుతుంది. నడుచుకుంటూ నడుచుకుంటూ నీళ్ళు లేవు. చాలా జాగ్రత్త, మూడు లీటర్ల నీళ్ళు అవసరం ఇదంతా తిరగాలంటే. ఇది మన చరిత్ర, మన సంస్కృతి. Thank you.
వాటి వివరణ.